ఇప్పుడంటే అర్జున్ రెడ్డి లాంటి సినిమాలు చూసి హీరో యాటిట్యూడ్ కు కొత్త డెఫినేషన్స్ వచ్చింది అనుకుంటున్నాం. కానీ ముప్పై ఏళ్ల క్రితమే అలాంటి క్యారెక్టరైజేషన్స్ తెలుగులో వచ్చాయి అంటే, అది కూడా స్వచ్ఛమైన ప్రేమకు ప్రతీకగా నిలిచాయి అంటే నమ్మశక్యంగా కాదేమో, కానీ ఇది నిజం. విలక్షణ దర్శకుడు సితారా, అన్వేషణ, లేడీస్ టైలర్ లాంటి విభిన్న కథాంశాలు కలిగిన చిత్రాలతో ప్రేక్షకులను మెప్పు పొందిన వంశీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మహర్షి సినిమాను తీశారు. ఈ సినిమాలో నటించిన రాఘవ మహర్షి రాఘవగా తెలుగువారి మదిలో సుస్థిరంగా నిలిచిపోయారు. రాఘవ గారు ఈ ఒక్క సినిమాతోనే తారాపథంలోకి ఎగిశారు. అంతేకాదు, చిత్రం భలారే విచిత్రం, జంబలకిడి పంబ వంటి చిత్రాలతో ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. నటించిన సినిమాని ఇంటి పేరుగా మార్చుకున్న వారిలో నటుడు రాఘవ గారు ఒకరు. దాదాపు నూట డెబ్బై సినిమాల్లో నటించిన రాఘవ గారు టీవీ రంగంలో కూడా తనదైన ముద్ర వేశారు. మహర్షి సినిమాలో లీడ్ రోల్ పోషించి ఆడియన్స్ ను ఆకట్టుకున్న రాఘవ ఆ తర్వాత తన పేరు మొదట అదే సినిమాను చేర్చుకుని maharshiraghava అయ్యారు. ఈ సినిమాలో మహర్షి అనే కాలేజీ కుర్రాడికి డబ్బున్న మదంతో పాటు తలపొగరు ఉంటుంది. మనసు పడ్డది, కోరుకున్నది ఎలాగైనా దక్కాలనే మనస్తత్వంతో కొన్నిసార్లు విపరీతంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కాలేజీలో సుచిత్ర శాంతిప్రియకు పరిచయం అయ్యాక ప్రేమలో పడతాడు. కానీ సుచిత్ర ససేమరా అంటుంది. కొన్ని అనూహ్యమైన పరిణామాల తర్వాత సుచిత్ర తన చిన్ననాటి స్నేహితుడు పోలీస్ ఆఫీసర్ తిలక్ కృష్ణ భగవానును పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత మహర్షి పిచ్చివాడై చేయి దాటే పరిస్థితికి వస్తాడు. ఆఖరికి సుచిత్రకు పుట్టిన బిడ్డను చూశాక కన్ను మూస్తాడు. అప్పటికైనా ఆ ప్రేమను కొంతైనా గెలిచానన్న నమ్మకం ఎలా సాగుతుంది ఈ చిత్ర నేపథ్యం. ఈ సినిమా అప్పట్లో భారీ ఘన విజయం సాధించింది. రాఘవ గారి అసలు పేరు గోగినేని రాఘవ. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన గోగినేని వెంకట చౌదరి కమలా దంపతులకు జన్మించిన రాఘవ గారు తెనాలిలో పదవ తరగతి వరకు చదువుకుని గుంటూరులో ఉన్నత విద్యను పూర్తి చేశారు. చదువుకుంటున్న సమయంలోనే నాటకాలపై ఆసక్తి పెంచుకున్న రాఘవ గాంధీ జయంతి అనే నాటకంలో గాంధీ పాత్ర పోషించి మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. సినిమాలో నటించాలన్న బలమైన కోరికతో చెన్నై చేరిన రాఘవ గారు ఫ్రెండ్స్ రూమ్ లో ఉంటూ చానాలు సినీ ఛాన్స్ కోసం ఎదురు చూశారు. అయినా ఎవరు ఛాన్స్ ఇవ్వలేదు. అయినా నిరుత్సాహపడకుండా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దర్శకుడు వంశీ తీస్తున్న మహర్షి సినిమాలో లీడ్ రోల్ పోషించారు. ఇక ఆ చిత్రంలో హీరోగా చేసిన క్యారెక్టర్ కు మంచి పేరు రావడమే కాదు, మహర్షి రాఘవగా సినిమాలో స్థిరపడ్డారు. ఇల్లు ఇల్లాలు పిల్లలు, ప్రేమ ఎంత మధురం, హలో డార్లింగ్ వంటి చిత్రాలతో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. మహర్షి సినిమా తర్వాత ఆరెంజ్లో రాఘవకు సినిమాలు రాకపోవడంతో సినిమా రంగం నుంచి టీవీ రంగానికి వెళ్లిపోయారు. ఇక చిట్ట చివరిగా అత్తిలి సత్యబాబు ఎల్కేజీ మూవీలో నటించారు. అయితే maharshiraghava టీవీ రంగంలో బాగా నిలదొక్కున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీవీ రంగంలో బెస్ట్ విలన్ నంది అవార్డు అందుకున్నారు. ఇదిలా ఉండగా నిన్ను వదల బొమ్మాలి వదల అని విలన్ సోనూ సూద్ చెప్పడంతో అప్పుడు నువ్వు నన్ను ఏమి చేయలేవురా అని ఒక గంభీరమైన వాయిస్ వినిపిస్తుంది. అలా తెరపై అనుష్క కనిపించినప్పటికీ ఆ గంభీరమైన వాయిస్ నిజంగా అనుష్కది కాదు. దానికి ప్రముఖ డబ్బింగ్ ఆర్టిస్ట్ శిల్ప గారు చెప్పడం జరిగింది. ఇంతకీ శిల్ప గారు ఎవరూ కాదు, రాఘవ గారికి స్వయాన భార్య శిల్ప. ఈమె తొలి టీవీ టెలివిజన్ హీరోయిన్. ఎన్నో సినిమాల్లో నటించిన చక్కటి నటి. వెయ్యికి పైగా చిత్రాలకు డబ్బింగ్ చెప్పి పదికి పైగా నంది అవార్డులను సొంతం చేసుకున్నారు శిల్ప. తెలుగు సినిమాలో డబ్బింగ్ అనేది ఒక గ్రంథమైతే అందులో బంగారు అక్షరాలతో లిఖించగలిగిన పేజీ ఆమె సొంతం. ఆమె అసలు పేరు మైత్రేయి. బాల్యం, విద్యాభ్యాసం మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే సాగింది. ఆమె నటించిన తొలి సీరియల్ అనగనగా ఒక శోభ. అది దూరదర్శన్లో టెలికాస్ట్ అయింది. ఇంట్లో అమ్మ ప్రోత్సహించారు, కానీ నాన్న ఆడిషన్స్ కి వెళ్లడానికి అంగీకరించలేదు. నేను సెలెక్ట్ కాకపోతే మీరు చెప్పిందే వింటా, ఈ రంగం వైపు చూడును అని నాన్నకు చెప్పి ఆడిషన్స్ కు వచ్చారు శిల్ప. అలా తొలి అవకాశాన్ని అందుకున్నారు శిల్ప. సీరియల్స్ లో నా నటన మెచ్చి జంధ్యాల, కె విశ్వనాథ్ లాంటి గొప్ప దర్శకులు సినిమాల్లో అవకాశం ఇచ్చారు. అలా నా దగ్గరకు వచ్చిన వాటిల్లో నటించాను. నేనెప్పుడూ సినిమాల్లో అవకాశం ఇవ్వమని అడగలేదు, సీరియల్స్ కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చా. ఇక ప్రదీప్ నిర్మాణ సారథ్యంలో నాలుగు స్తంభాలాట సినిమాలో హీరోయిన్ గా నటించిన పూర్ణిమ, శిల్ప కలిసి బుచ్చిపాపు అనే మరో టీవీ సీరియల్లో నటించారు. ఇలా ఆమె దాదాపు ఇరవై ఆరు ఎపిసోడ్స్ లో నటించారు. ఇప్పుడు అనేక ఛానళ్లు డైలీ టీవీ సీరియల్స్ వస్తున్నాయి. కానీ ఒకప్పుడు దూరదర్శన్లో వీక్లీ సీరియల్స్ వచ్చేవి. సీరియల్స్ కేవలం పది, ఇరవై, ముప్పై భాగాలుగా దూరదర్శన్లో ప్రసారమయ్యేవి. ఇలా టీవీ సీరియల్స్ లో చేస్తున్న శిల్ప గారికి సినిమాల అవకాశం వచ్చింది. Ushakiran movies managing director Atluri Ramarao గారు తీస్తున్న అమ్మ అనే చిత్రంలో కొత్త హీరోను కోసం డబ్బింగ్ చెప్పడానికి శిల్ప గారిని సంప్రదించడం జరిగింది. తాను సీరియల్స్ లో నటిస్తున్నప్పుడు డబ్బింగ్ చెప్పడం ఏమిటనేది అనుకున్నారు. కానీ తెరపై నూతన నటీనటులకు వాయిస్ బాగుండకపోయినా, వారి హావభావాలు బాగోలేకపోయినా డబ్బింగ్ అనేది ఆ పాత్రకు ప్రాణం పోస్తుందని చెప్పడంతో చివరికి శిల్ప గారు డబ్బింగ్ చెప్పడానికి ఒప్పుకున్నారు. అలా అమ్మ చిత్రంలో ఓ కొత్త నటికి శిల్ప గారు డబ్బింగ్ చెప్పారు. ఆ తర్వాత పీపుల్స్ ఎన్కౌంటర్ చిత్రంలో నటి సంధ్య గారికి డబ్బింగ్ చెప్పారు. ఆ తర్వాత మనవరాలు పెళ్లి చిత్రంలో మొదటిసారిగా తెలుగులోకి అరంగేట్రం చేసిన సౌందర్య గారికి డబ్బింగ్ చెప్పడం ప్రారంభించి ఆమె చనిపోయేంత వరకు అనేక సినిమాలకు శిల్ప గారు డబ్బింగ్ చెప్పారు. అలా ఆమె ఇంద్రజ, మీనా, రాశి, అనుష్క ఇలా అనేక మంది హీరోలకు దాదాపు వెయ్యికి పైగా చిత్రాలకు డబ్బింగ్ చెప్పడం జరిగింది. ఆమె డబ్బింగ్ చెప్తున్న క్రమంలోనే హీరో maharshiraghava గారిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వారికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. ఇక ప్రస్తుతం రాఘవ, శిల్పకారులు హైదరాబాద్ లోనే ఉంటున్నారు. తమ పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో శ్రమిస్తున్నారు. నటుడు మహర్షి రాఘవను అగ్ర కథానాయకుడు చిరంజీవి గారు ఘనంగా సన్మానించారు. ఆయన గొప్ప మనసును మెచ్చుకున్నారు. రక్తదానం విషయంలో ప్రతి ఒక్కరూ ఆయన్ని ప్రేరణగా తీసుకోవాలని కోరారు. ఇక చిరంజీవి గారు మాట్లాడుతూ, maharshiraghava వంద సార్లు మా బ్లడ్ బ్యాంక్ లో రక్తదానం చేశారు. ఒక వ్యక్తి అన్ని సార్లు రక్తం ఇవ్వటం ఇదే ప్రథమం. ఈ సందర్భంగా ఆయన్ని మా ఇంటికి ఆహ్వానించి సన్మానించడం నాకెంతో సంతోషంగా ఉంది. నిజంగా ఆయన చాలా గ్రేట్. మేము బ్లడ్ బ్యాంక్ స్థాపించినప్పుడు రక్తదానం చేసిన తొలి వ్యక్తి మురళీమోహన్ అన్నయ్య. అదే రోజు కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తి రాఘవ. నాటి నుంచి ఇప్పటి వరకు ఆదర్శ రక్తదాతగా నిలిచారు ఆయన. ఆయన చేస్తున్న ఈ పని ఎంతో మందిలో స్ఫూర్తి నింపాలని కోరుకుంటున్నా. ఇలాంటి దాతల వల్లే ఎంతో మందికి సమయానికి రక్తం అందుతుంది అని మెచ్చుకున్నారు. మురళీమోహన్ గారు సైతం రాఘవను ప్రశంసించారు. ఏది ఏమైనా maharshiraghava గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.